నిమ్మకాయ అన్నం చేసుకోవడానికి కావాల్సిన పదార్థములు: 2 పల్లీలు, ఎల్లిగడ్డలు, పప్పులు, మినపప్పు, మిరపకాయలు, ఉల్లిగడ్డలు, నిమ్మకాయలు. స్టవ్ వెలిగించుకొని బాణీలో నూనె పోసుకోవాలి. ఎంత పోసుకోవాలంటే మనం తినేంత పోసుకోవాలి, ఎక్కువ పోసుకోవద్దు, తక్కువ పోసుకోవద్దు. ముందుగాల నూనె కాయినాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇంట్లో ఆవాలు ఉన్నాయో లేవో కానీ జీలకర్ర అయితే ఉన్నది, అందుకే జీలకర్ర వేస్తాను ముందుగాల. బుస్సు బుస్సుమంటాయి. జీలకర్ర వేసినాం. ఇప్పుడు జీలకర్ర తర్వాత ఆవాలు వేసుకోవాలి, ఎందుకంటే ఆవాలు దొరికినాయి కాబట్టి, లేకపోతే వేయకపోదాం. మంచిగా మండుతాయి ముందు ఉల్లిగడ్డలు, తినని మిరపకాయలు కూడా వేసుకోవాలి. వేస్తుంది, వేసింది. మిరపకాయలు వేసినాక ఏం లేదు, మీకు తెలిసిందే కలుపుడే. అది ఎవరైనా కలుపుతారు, కలుపుడే కలుపుడు, ఎర్రగా కావాలి కలిపితే. ఇక మనం పల్లీలు లిల్లీలు వేసుకోవాలి, తినేటోళ్ళు తినేదాన్ని. పప్పులు ఉప్పులు ఉంటే వేసుకోవాలి. మేమైతే చూపించినట్టు ఇంతకుముందు శనగపప్పు మినపప్పు వేసుకుంటాను. ఈ పల్లీలు, ఈ ఉల్లిగడ్డలు, ఈ మిరపకాయలు అన్నీ కొంచెం గోలాలి. గోలితేనే పల్లీలు మంచిగా వస్తాయి టేస్ట్, లేకపోతే పచ్చి పచ్చిగా పచ్చి పల్లీలు బుక్కినట్టు ఉంటుంది. ఏదో కాగుల్లి, ఆత్రం మాత్రం తీయకుల్లి. ఇవే ఇంతకుముందు చెప్పిన శనగపప్పు, ఇంత మినపప్పు, ఎందుకంటే పండు కింద పడాలి కదా కర్ర కర్ర మనకు. ఇంత అల్లం వేసుకోవాలి తగినంత. అందరూ అట్లనే చెప్తారు కాబట్టి నేను కూడా అంతే చెప్తాను, ఎందుకంటే మాకు తగినంత మేము చెప్తాం కాబట్టి. మంచిగా గోలుతానే ఇక చూడుల్లి ఇక మీరు. మిరపకాయలు గోలినాయి, ఇక పల్లీలు గోలినాయి, ఇక ఒక ఉల్లిగడ్డ అయితే మాడి మసి అయిపోయింది లోపల. ఎల్లిపాయలను అయితే దీంట్లో వేసినాం. ఇక కసపిస కలుపుతాను మొత్తం. ఇక నిమ్మకాయ అన్నం కాబట్టి మనం నిమ్మకాయన్నే అటు ఇటు అనాలి మొత్తం, ఎందుకంటే రసం మంచిగా అయ్యేటట్టు. ఇక వేరే టెంకాయలకి ఇట్లా అంటే టెంకాయ అవుతుంది, అది కాదు కదా, అందుకే నిమ్మకాయలు అనుకున్నాం. ఇంత పసుపు వేసుకున్నాం. నిమ్మకాయ మొత్తం అయితే దీంట్లో పిండుకుంటాను రసాన్ని. నిమ్మకాయ వండుకునే ముందు గింజలు అయితే తీసి పారేయాలి. ఆయన తినాక పండు కింద పడితే చేసేది వస్తుంది. ఇంతకుముందు వండుకున్న అన్నం అయితే ఇక్కడ పెట్టినాం, అన్నం అయితే అయింది. ఈ అన్నాన్ని తీసి దీంట్లో వేసుడే, ఇక నిమ్మకాయ అన్నం అయితే మనం తినుడే. ఇక చూడు, చూడు, మాకైతే 2 గింజలు పడ్డాయి దాంట్లో. ఇక తినంగా ఏరుకునుడే, ఎవరికత్తదా అన్నట్టు చూసుకుంటే తినాలి. ఇందాక చెప్పినట్టు ఇగో ఈ అన్నం తీసి ఆ గంజులు ఎత్తాంది. ఇక నిమ్మకాయ అన్నం అయితే అవుతుంది.
ఇక అన్నం దాంట్లో వేసినాక ఇక అసలుదైతే ఎత్తాను. అసలుదంటే ఏంది, అది ఉప్పే. ఏది వేసినా లేకుండా ఇదైతే వేయాలి కదా తగినంత మీకు. ఇక nimmakaya Annam అయితే అయింది, మంచిగా పచ్చగా కనబడుతుంది నాకైతే. కానీ ఫోన్లో చూస్తే వీడియో తీయంగానేమో తెల్ల తెల్లగా కనబడుతుంది, నాకెందుకో అర్థమవుతలేదు. ఇక nimmakaya Annam అయింది. ఇక ఇందాక చెప్పినట్టు ఇక కొత్తిమీర దీని మీద చల్లుకుందాం. కొత్తిమీర చల్లుకున్నాక ఇక రుక్క ఇంత కలిపి అయిపోయింది. ఇక ఇంత మూత పెట్టి ఇంత పొయ్యి సిమ్లో పెట్టి ఇక మనం పక్కకు పోయినామనుకో 2 నిమిషాల తర్వాత అవుతుంది. ఇక అయింది, ఇక నిమ్మకాయ అన్నము అయింది. ప్లేట్లల్లో పెట్టుకొని తినుల్లి మీరు. వావ్, it's amazing, జింగ్ జింగ్ అన్నట్టున్నది.